మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజు ప్రత్యేకంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ చూడటానికి ప్రత్యేకంగా రావటం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి పవర్ కన్జంప్షన్ దృష్టిలో పెట్టుకొని, దాంతోపాటు పవర్ ప్రొడక్షన్ పెంచుకోవాల్సినటువంటి అవసరాలకు అనుగుణంగా పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఈ పెరిగే క్రమంలో కన్వెన్షనల్గా మనం తయారు చేసేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ ద్వారా వచ్చే పవర్ రోజు రోజుకి దాని ఖర్చు పెరుగుతూ ఉంది. అట్లాగే పొల్యూషన్ కూడా వస్తూ ఉంది. సో ప్రపంచం అంతా కూడా గ్రీన్ ఎనర్జీకి వెళ్ళి చూస్తూ గ్రీన్ ఎనర్జీ ప్రొడక్షన్ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, వాతావరణ సమతుల్యత కోసం దీని మార్గాల్ని ఎత్తుకునే క్రమంలో భాగంగా పెద్ద ఎత్తున సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ, లేకపోతే సోలార్లోనే మౌంటెడ్ సోలార్, ఫ్లోటింగ్ సోలార్, అట్లాగే ఈ పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్స్ అని విరివిగా దేశంలో ఆయా ప్రభుత్వాలు వాటిని ప్రోత్సహిస్తూ ముందుకు పోతాం. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా 2025 న్యూ ఎనర్జీ పాలసీని తీసుకొని వచ్చేది. ఆ పాలసీలో పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. మాకున్నటువంటి సింగరేణి కాలరీస్ ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి బొగ్గు, బొగ్గు ఆధారితంగా తయారయ్యేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్తో పాటు ఇంకా గ్రీన్ ఎనర్జీని కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో తీసుకోవాలని, 2029-30 నాటికల్లా కనీసం 20,000 మెగావాట్స్ పవర్ని, గ్రీన్ ఎనర్జీని మా రాష్ట్రంలో ఉత్పత్తి చేయాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నాం. సరే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టినటువంటి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టు ప్రొడక్షన్లోకి వచ్చి ఈరోజు పవర్ని వివిధ రాష్ట్రాలకు సప్లై చేస్తున్నటువంటి అంశం కూడా చదువుతూ ఉన్నాం, విన్నాం. ప్రత్యేకంగా ఈ యాజమాన్యం ఒకసారి మా ప్రాజెక్టు చూడవలసిందిగా కూడా కోరితే, మా రాష్ట్రంలో కూడా కొన్ని పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్స్కి కొద్దిమంది పెద్ద పెద్ద సంస్థలు అక్కడ ఏర్పాటు చేయడానికి ఎంఓయూ చేయటం కూడా జరిగింది. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి power projects, pump storage power projects Telangana రాష్ట్రంలో ఎంఓయూలు జరిగాయి. ఈ జరిగే ప్రక్రియలో భాగంగా గ్రీన్ కో సంబంధించినటువంటి ఈ పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ ఇప్పటికే మొదలుపెట్టడం, వారు అనుకున్న సమయానికి దీన్ని పూర్తి చేయటం, ఆ పూర్తి చేసినటువంటి పవర్ ప్రాజెక్ట్ ద్వారా ప్రొడక్షన్లో తీసుకొని వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున సరఫరా చేసే కార్యక్రమం కూడా నాంది పలికింది. ఈ ప్రాజెక్టు చూసి భవిష్యత్తులో వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏ రకంగా చూడటానికి వస్తూ ఉన్నారో మేము కూడా చూసి దీని ద్వారా కొంత ఆలోచన, అవగాహనతో ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. ఇప్పటివరకు వీళ్ళు చెప్పేది మనం చూస్తా ఉన్నాం. చాలా రాష్ట్రాల్లో సోలార్ పవర్ సంబంధించి డే టైంలో ఉత్పత్తి అయితే సోలార్ పవర్ సూర్యుడు అస్తమించిన తర్వాత అందుబాటులోకి వచ్చే ప్రక్రియ లేదు. సరే, పగలు అందుబాటులో ఉన్నటువంటి పవర్ని రాత్రి వాడుకోవటానికి అవకాశం లేకపోవటం, ఆ పగలు అందుబాటులో వచ్చినటువంటి పవర్ని స్టోరేజ్ చేసుకోవటం కోసం కొన్ని ప్రక్రియలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అందులో బ్యాటరీ ద్వారా స్టోరేజ్ చేసుకునే విధానం ఒకటి, వాటర్ బ్యాటరీ ద్వారా చేసుకునేటువంటి విధానం ఇంకొకటి. ఈ వాటర్ బ్యాటరీ, ఈ పంప్ స్టోరేజ్ అనేది కూడా వాటర్ బ్యాటరీగా కూడా పిలుస్తారు. అంటే ఉదయం పూట ఉత్పత్తి అయ్యేటువంటి సోలార్ పవర్ని రాత్రిపూట అంటే తక్కువ ధరకు వచ్చేటువంటి పవర్తో డే టైం వాడి ఆ పవర్, ఆ వాటర్ని పైకి పంప్ చేసి పీక్ అవర్స్లో అదే వాటర్తో మళ్ళీ ఎనర్జీని అంటే కరెంటును ఉత్పత్తి చేసి ఆ కరెంటుని పీక్ అవర్స్లో కూడా సరఫరా చేయటం కోసం పెద్ద ఎత్తున వాడేటువంటి టెక్నాలజీ. దాన్ని ఇక్కడ కర్నూలు జిల్లాలో గ్రీన్ కో వారు ఏర్పాటు చేశారు. ఇది ఇప్పటికే విజయవంతంగా వీళ్ళు లాంచ్ చేయటం కూడా జరిగింది. దాదాపు సోలార్ పవర్ 4000 మెగావాట్ల సోలార్ పవర్ని, విండ్ ఒక 1000 మెగావాట్ల విండ్ పవర్ని, మొత్తం 6680 గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తూ వాటర్ బ్యాటరీ అంటే పంప్ స్టోరేజ్ ద్వారా తిరిగి వాళ్ళు 1680 మెగావాట్ల పవర్ని ఉత్పత్తి చేస్తూ దాన్ని వివిధ రాష్ట్రాలకి, దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకి పీక్ అవర్స్లో సప్లై చేసేటువంటి ప్రక్రియని ఈరోజు ప్రత్యక్షంగా గమనించాం కూడా. సో నేను I really appreciate Greenko company. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. దేశంలో బహుశా మొట్టమొదటి, ప్రపంచంలో, వరల్డ్లో ఇంకా లార్జెస్ట్
Closed loop, independent.
Closed లూప్తో, independent private ఎంటిటీతో
Green reservoirs.
First of its kind. నిజంగా దీన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎంటర్ప్రెన్యూర్స్ ఈ రకంగా ముందుకొచ్చి ఇది నేషనల్ ప్రాపర్టీ లాగా, ఈ దేశ సంపదలాగా దీన్ని తయారు చేసి దేశానికి ప్రపంచానికి కూడా ఒక మార్గదర్శకంగా మారుతున్నటువంటి పరిస్థితిని ఈ ప్రాంతంలో గ్రీన్ కో ఓవర్ చేయటం అనేది అభినందించదగినటువంటి విషయంగా భావిస్తూ, భవిష్యత్తులో ఇటువంటి ప్రాజెక్టులు పెద్ద మొత్తం దేశంలో రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత కూడా ఉంది. రోజువారీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ వచ్చే ప్రతి ఉత్పత్తికి, ప్రొడక్షన్కి పవర్తోనే లింక్ అయి ఉంది. ప్రొడక్షన్ బాగా పెరగాలంటే పవర్ సమృద్ధిగా కూడా అందుబాటులో ఉండాలి. ఆ అందుబాటులో పవర్ ఉండటం కోసం చేసేటువంటి వ్యవస్థ ఉంటే ప్రొడక్షన్ పెరుగుతుంది, ప్రొడక్షన్ ద్వారా జీడిపి పెరుగుతుంది, జీడిపి ద్వారా దేశ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. ఇది ఆల్ సైకిల్ ఇంటర్లింక్. సో దీన్ని నేను ప్రత్యేకంగా, నాతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎనర్జీ సందీప్ కుమార్ సుల్తానియా గారు, ట్రాన్స్కో సిఎండి కృష్ణభాస్కర్ గారు, మా జన్కో సిఎండి హరీష్ గారు, వారితో పాటు నాతో పాటు ఇంకో ఇద్దరు శాసనసభ్యులు కూడా తెలంగాణ ప్రాంతం నుంచి దీన్ని పరిశీలించడానికి నాతో పాటు వచ్చారు. మెగారెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, పక్కన ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లా, పాలమూరు జిల్లా సంబంధించిన శాసనసభ్యులు మా అందరికీ సాదరంగా ఆహ్వానించి, ఆతిథ్యం ఇచ్చి, ఇదంతా చూపించి, కొంత ప్రాపర్ నాలెడ్జ్ మాకంతా అందించినందుకు స్థానికంగా ఉన్నటువంటి గ్రీన్ కో యాజమాన్యానికి, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఎనర్జీ డిపార్ట్మెంట్ వారికి, స్థానిక అధికారులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.